హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చూసారా ఇక్కడ రవ్వ ఇడ్లీలు ఎంత స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉన్నాయో. ఈ రెసిపీ ఎలా చేయాలో ఫుల్ వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి టిప్స్ తోటి నేను చెప్పిన విధంగా చేస్తే మీకు పర్ఫెక్ట్ ఇడ్లీలు అనేవి వస్తాయండి. దానికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుని అందులోనే 1 టీ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే 1 టీ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కొంచెం జీడిపప్పు, కొంచెం శనగపప్పు, కరివేపాకు, అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకొని మరొక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ 1 కప్ అనేది సూచి రవ్వ తీసుకోండి, లేదా తెల్ల ఉప్మా రవ్వ అంటారు కదా, దాన్ని 1 కప్ తీసుకొని అది మంచి అరోమా వచ్చేంత వరకు కూడా మీరు సిమ్లోనే పెట్టుకొని మంచిగా బాగా వేపుకోవాలి. అలా వేపుకున్న తర్వాత దానిని మొత్తం కూల్ డౌన్ అంటే మొత్తం చల్లారేదాకా పక్కన పెట్టేసుకోండి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో పెరుగు కూడా తీసుకోండి. పెరుగు కూడా తీసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పెరుగు రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి పావు కప్ అనేది వాటర్ అయితే తీసుకొని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు లేదా 10 నిమిషాలు అయినా సరే పిండికి అనేది బాగా రెస్ట్ ఇచ్చేసేయండి. తర్వాత ఇప్పుడు చట్నీ కోసం అండ్ పుదీనా కోకోనట్ చట్నీ అయితే చేస్తున్నానండి ఇక్కడ. దానికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని అందులోనే 4 లేదా 5 పచ్చిమిరపకాయలు వేసుకుని ఒకసారి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక గుప్పెడు పుదీనా ఆకులు కూడా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు కప్ అనేది వేపుడు శనగపప్పు కూడా వేసుకుని ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కొబ్బరి అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మీరు చక్కగా ఫ్రై మొత్తం అంతా గ్రైండ్ చేసుకుని దాన్ని పోపు పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. మనం ముందుగా రెస్ట్ ఇచ్చిన పిండిని చూస్తే కనుక చక్కగా మంచిగా అబ్జర్వ్ చేసుకుని సెమీ సాఫ్ట్ పిండిలాగా తయారవుతుందండి. అందులో ఇప్పుడు మనం 1 టీ స్పూన్ అనేది బేకింగ్ పౌడర్ అదే వంట సోడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ ఏంటంటే మనం ఇడ్లీ వేసే ముందు మాత్రమే సోడా అనేది వేసుకోండి. అప్పుడైతే ఇడ్లీ చాలా బాగా వస్తాయండి, అస్సలు ఫెయిల్ అంటూ అవ్వదు, రెసిపీ అనేది చాలా బాగా వస్తాయి. కాకపోతే ఇడ్లీలు వేసుకునే ముందు మాత్రమే మీరు సోడా అనేది కలుపుకోండి పిండిలోని. అలా కలుపుకున్న తర్వాత ముందుగా ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి రాసుకొని అందులో జీడిపప్పు కూడా పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న రవ్వ బ్యాటర్ని కూడా చక్కగా వేసేసుకొని ఒక 10 నుంచి లేదా 15 నిమిషాలు ఇడ్లీలు అనేవి స్టీమ్ చేసేసేయండి. స్టీమ్ చేసేసిన తర్వాత చూస్తే రియల్లీ చాలా అంటే చాలా బాగా వస్తాయండి. ట్రస్ట్ మీ, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చిన్న టిప్స్ ఏంటంటే కనుక మీరు ఏ కప్పుతో తీసుకున్నా సరే రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకున్నారో పెరుగు సేమ్ అదే కప్పుతో తీసుకోండి. అండ్ వాటర్ మాత్రం హాఫ్ క్వాంటిటీ. ఇప్పుడు సపోజ్ 1 కప్పు చెప్పాను కదా సూజీ రవ్వ అయితే సేమ్ అదే కప్పుతో పెరుగు, అందులో సగం కప్పు అనేది వాటర్. మీరు హాఫ్ కప్తో తీసుకుంటే హాఫ్ కప్ కర్డ్ అండ్ పావు కప్పు వాటర్ అలా తీసుకుని అయితే చేసేసేయండి. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా అంటే చాలా చాలా బాగుంటాయండి. మనకి ఏంటంటే నార్మల్ ఇడ్లీస్ కన్నా ఈ ఇడ్లీసే ఇంకా చాలా బాగా అనిపించింది నాకైతే. నేనైతే ఇక్కడ ఇడ్లీ విత్ పుదీనా అండ్ కోకోనట్ చట్నీ అయితే సూపర్గా తినేసానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు this is the best idli recipes అయిపోతుంది. అండ్ మీ ఫేవరెట్ కూడా మీ ఫేవరెట్ లిస్ట్లో అయితే ఫస్ట్ ఉంటుందని నేను చెప్తాను. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అండ్ ప్లీజ్ ఒకసారి నా ఛానల్కి వెళ్ళి విజిట్ చేసి మరిన్ని రెసిపీస్ చూడండి. నచ్చితే కనుక ట్రై చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే కమెంట్ కూడా చేయండి. Thank you so much for watching అండి. బాయ్.